Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నీ చేతి పనులన్నిటిలోనూ నిన్ను ఆశీర్వదించును. ద్వితీయోపదేశకాండం 16వ అధ్యాయం 15వ వచనం. దేవుని యొక్క ఉద్దేశం మీరు ఆది కాండంలో గమనించిన, పాత నిబంధన కొత్త నిబంధనలో చూసినా, మరి దేవుడు ఎప్పుడు కూడా మనిషిని ఆశీర్వదించాలని, అభివృద్ధి చెందించాలని ఆశిస్తూ ఉన్నాడు. ఆదికాండం 1:28లో మీరు ఫలించి విస్తరించి మరి భూమిని నిండించి లోపరుచుకోమంటూ ఉన్నాడు. అదే కొత్త నిబంధనలో యోహాను 15లో ఏమంటాడంటే, మీరు బహుగా ఫలించడం వలన తండ్రి మహింపరచబడతాడు. కాబట్టి మనుషులుగా ఉన్న ప్రతి వారు మనమంతా కూడా మనం చేసే ప్రతి పనిలో కూడా మనం దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా అభివృద్ధి చెందాలని దేవుడు ఆశిస్తున్నాడు. కాబట్టి ఈ రోజున మిమ్మల్ని ఈ యొక్క వాగ్దానం స్వతంత్రించుకోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేయనుగాక. స్తోత్రం దేవా. మరి మా చేతి పనులన్నిటిలోనూ మమ్మల్ని దీవించి ఆశ్రయించి బలపరిచినందుకు నీకు వందనాలు. సమస్త మహిమ నీకే చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించిన మీ పొందుకుని విడుదల ప్రకటిస్తున్న పరమ తండ్రి, ఆమెన్.